అనంతపురం జిల్లా పర్యటనకు మొట్టమొదటిసారి వచ్చిన మత్స్య, పశుసంవర్ధక శాఖ మంత్రి డాక్టర్ సీదిరి అప్పలరాజుకు ఘన స్వాగతం లభించింది. విశాఖపట్నం నుంచి విమానంలో బెంగళూరు చేరుకున్న మంత్రికి విమానాశ్రయం వద్ద అఖిల భారత గంగపుత్ర యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడు తెలుగు అనిల్ కుమార్, కర్నూలు, అనంతపురం జిల్లాలకు చెందిన బెస్త నాయకులు, అనంతపురం మహిళా నాయకురాళ్లు బెస్తవాణి, తిప్పమాంబ తదితరులు పూలదండ వేసి సాదర స్వాగతం పలికారు. జిల్లా సరిహద్దు కొడికొండ చెక్పోస్ట్ వద్ద హిందూపురం బెస్త సంఘం నాయకులు లక్ష్మీనారాయణ, శివయ్య, అనంతపురం నాయకులు రమణ, రామకృష్ణ, షీనా, ఇతర బెస్త నాయకులు బోకేలు అందజేసి ఘన స్వాగతం పలికారు. చెన్నేకొత్తపల్లి మండలానికి చేరుకునేంత వరకు మార్గమధ్యంలో ప్రతి గ్రామంలో బెస్త సంఘం సభ్యులు మంత్రి కారు ఆపి పూలవర్షంతో స్వాగతించారు. మంత్రికి స్వాగతం పలికిన వారిలో బెస్త కార్పొరేషన్ సభ్యులు రమణ, లక్ష్మీనారాయణ, బెస్త తిప్పమాంబ, ఆంధ్రప్రదేశ్ బెస్త సంక్షేమ సంఘం అధ్యక్షుడు అశ్వత్థ నారాయణ, అనంతపురం, హిందూపురం నాయకులు ఉన్నారు. కసాపురం బెస్త సంఘం సభ్యులు మంత్రికి నెట్టికంటి ఆంజనేయ స్వామి చిత్రపటాన్ని అందజేసి సన్మానించారు. బెస్త కార్పొరేషన్ సభ్యులు రమణ, బెస్త సంఘం నాయకుడు అశ్వత్థ నారాయణకు స్వామివారి చిత్రపటాన్ని అందజేశారు. తిరుగు ప్రయాణంలో బెంగళూరు విమానాశ్రయంలో మంత్రి అప్పలరాజుకు హిందూపురం బెస్త సంఘం నాయకులు లక్ష్మీనారాయణ తదితరులు వీడ్కోలు పలికారు.
రాప్తాడు నియోజకవర్గంలోని కుంటిమిద్ద చెరువులో మత్స్య శాఖ మంత్రి డాక్టర్ సీదిరి అప్పలరాజు చేప పిల్లలను వదిలారు. చెరువులో చేపల పెంపకానికి చర్యలు తీసుకుంటామని చెప్పారు. 70,000 చేప పిల్లలను చెరువులో వదిలారు. ఈ కార్యక్రమంలో హిందూపురం ఎంపీ గోరంట్ల మాధవ్, ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి, బెస్త సంఘం నాయకులు పాల్గొన్నారు. అనంతరం మంత్రి అప్పలరాజు, ఎంపీ మాధవ్, ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి తెప్పలో చెరువులో కొద్దిసేపు తిరిగారు.
మీనం యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.